గుడ్ ఈవినింగ్ అందరికీ. తిన్నారా అందరూ? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? ఈరోజు అయితే మా ఇంట్లో డిన్నర్ అన్నం చేశాను. తర్వాత ఇది మార్నింగ్ అన్నము, ఇది కొంచెం వేడవుతుంది దీని మీద పెట్టిన. ఇది మార్నింగ్ది పాలకూర పప్పు. తర్వాత ఇప్పుడైతే నిన్న లివర్ తినము, బిర్యానీలు వేస్తే కూడా బాగుండదు అని చెప్పి మా హస్బెండ్ తినరు లివర్ అని చెప్పిన కదా. ఇదిగోండి, నాకు కూడా పెద్దగా చికెన్ లివర్ సపరేట్ కర్రీ అయితే ఇష్టం, కానీ ఇట్లా ఇష్టం ఉండదు చికెన్లో. అంటే ఈ పీసెస్తో కలిపి సపరేట్గా అయితే తింటాం. మా అత్తమ్మ బాగా చేస్తుంది. ఈ పీసెస్ అయితే తింటారు కానీ లివర్ అయితే తిన్నారు మా హస్బెండ్ అయితే తినడు. మేమైతే రాత్రిది అన్నము పొద్దుంది తినము, అట్లాంటి ఏతులు అయితే ఏం పడము, అన్నీ తింటాము. ఖరాబ్ అవ్వకపోతే చాలు, మంచిగా ఉంటే తింటాం అనమాట. ఏం స్మెల్ రాకపోతే చాలు తినేస్తాము. ఫుడ్కి మనం ఎట్లయినా ఎప్పుడైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, తినేస్తాం అనమాట. అంత కష్టం అనిపిస్తే ఇట్లా వేడి పెట్టుకొని తింటాం. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ ఇది.